Madhuri Dixit మాదిరిగా స్టార్ Heroine కావాలని ఎన్నో కలలతో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. అందం, అభినయంతో అప్పట్లో కుర్రాళ్ల హృదయాలను దోచుకుంది. అంతేకాదు, Bollywood బ్యూటీ ఊర్మిళ మటోండ్కర్ గట్టిపోటీనిచ్చింది. కానీ ఇప్పుడు దాదాపు ఇరవై సంవత్సరాలుగా ఇండస్ట్రీకి దూరంగా ఉంటుంది. ఆమె ఎవరో తెలుసా? పైన ఫోటోలో కనిపిస్తున్న ఆ Heroine ఎవరో గుర్తుపట్టారా? ఒకప్పుడు ఇండస్ట్రీలో చక్రం తిప్పిన ముద్దుగుమ్మ Madhuri Dixit లా స్టార్ Heroine కావాలని ఎన్నో కలలతో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. కానీ అంతగా సక్సెస్ మాత్రం కాలేకపోయింది. కానీ ఒకప్పుడు అందం, అభినయంతో మాయ చేసింది. తెలుగు, హిందీ భాషలలో అనేక చిత్రాల్లో నటించి మెప్పించింది. ఆమె పేరు Antara Mali. ప్రముఖ ఫోటోగ్రాఫర్ Jagdish Mali కుమార్తె. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ధుందతే రహా జావోగే సినిమాతో Bollywood సినిమా ప్రపంచంలోకి అడుగుపెట్టింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో సుమంత్ సరసన Premakatha చిత్రంతో తెలుగు తెరకు పరిచయమైంది. Ram Gopal Varma దర్శకత్వం వహించిన ఈ Premakatha చిత్రానికి మంచి రెస్పాన్స్ వచ్చింది. తెలుగులో చేసింది ఒక్క సినిమానే అయినప్పటికీ మంచి గుర్తింపు తెచ్చుకుంది ఈ ముద్దుగుమ్మ. ఇవి కూడా చదవండి. యాక్ట్రెస్. ఎలాంటి డైట్ లేకుండా ముప్పై ఐదు కిలోల బరువు తగ్గిన Heroine. ఫిట్నెస్ సీక్రెట్ ఇదే. అలాగే Ram Gopal Varma తెరకెక్కించిన పలు చిత్రాల్లో నటించి ఫేమస్ అయింది. తన కెరీర్లో వివేక్ ఒబెరాయ్, అజయ్ దేవగన్, అభిషేక్ బచ్చన్, అక్షయ్ కుమార్ వంటి అనేక మంది స్టార్లతో కలిసి పనిచేసింది. కానీ ఆమె మాత్రం స్టార్డమ్ అందుకోలేదు. ఖిలాడి నాలుగు వందల ఇరవై తొమ్మిది, రోడ్, దర్న మన హై, కంపెనీ, my Madhuri Dixit Banna Chahti Hoon వంటి చిత్రాల్లో నటించింది. చివరిసారిగా రెండువేల పదిలో వచ్చిన అండ్ వన్స్ ఎగైన్ చిత్రంలో కనిపించింది. ఈ చిత్రంలో సన్యాసి పాత్రలో కనిపించింది. అందుకు ఆమె గుండు చేయించుకుంది. ఇప్పుడు పైన ఫోటోలో కనిపిస్తున్న ఫోటో ఆ సినిమాలోనిదే. ఇవి కూడా చదవండి. సీరియల్ యాక్ట్రెస్. ఆఫర్స్ కోసం వెళితే కమిట్మెంట్ అడిగారు. అలా ఆకలి తీర్చుకున్న సీరియల్ బ్యూటీ ఎమోషనల్. రెండువేల తొమ్మిదిలో అంటారా జీక్యూ ఇండియా ఎడిటర్ చే కురియన్ను వివాహం చేసుకుంది. వీరికి పాప జన్మించింది. పెళ్లి తర్వాత సినిమా ప్రపంచానికి దూరంగా ఉంది. రెండువేల పదమూడులో అంటారా వార్తలలో నిలిచింది. ఆమె తండ్రి Jagdish Mali మింక్ బ్రార్ వెర్సోవా వీధుల్లో అర్ధనగ్న స్థితిలో కనిపించారు. దీంతో తండ్రిని వదిలేసిందనే ఆరోపణలు వచ్చాయి. అయితే తాను గర్భవతిగా ఉన్న సమయంలో తన తండ్రి మానసిక స్థితి బాగలేకపోవడంతో ఇంట్లో నుంచి బయటకు వెళ్లడాని.
కానీ వదిలేశానంటూ విమర్శలు రావడం కరెక్ట్ కాదని తెలిపింది. ఈ ఘటన జరిగిన కొన్ని నెలలకు ఆమె తండ్రి మే పదమూడు, రెండు వేల పదమూడున మరణించారు. ఇవి కూడా చదవండి. యాక్ట్రెస్ ఎలాంటి డైట్ లేకుండా ముప్పై ఐదు కిలోల బరువు తగ్గిన Heroine. ఫిట్నెస్ సీక్రెట్ ఇదే. Antara Mali నీవ్స్. ఇవి కూడా చదవండి. గ్లామర్లో అరాచకం, అందం ఉన్న కలిసిరాని అదృష్టం. Craze peaks.